విష్ణు సహస్రనామము తొంభై నాలుగవ శ్లోకము. విహాయ సగతిర్జ్యోతి సురుచిత్ హుతభుక్ విభు రవిర్విరోచన సూర్య సవితా రవిలోచన. ఓం విహాయస గతయే నమః. ఆకాశమునందు సంచరించువాడని అర్థము. సూర్యుడు ఆకాశమునందు విహరించునట్లు మనము భావింతుము. నారాయణుడు సూర్యునిగా ఈ ప్రపంచమందు తెలియబడుట వలన విహాయ సగతుడని చెప్పబడుచున్నాడు. విహాయ సగతునకు నమస్కారము. ఓం జ్యోతిషే నమః. సహజముగా పరమాత్మయందు వెలుగుచుండచే ప్రకాశించుచున్నాడని అర్థము. చైతన్యుడుకు పరమాత్మ జ్యోతిషామాపి తజ్యోతి అని చెప్పబడుచున్నాడు. పరమాత్మ యొక్క ఉజ్వలమైన వెలుగునే అన్యూ ప్రకాశించున్నవని ముండకోపనిషత్తునందు కలదు. తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాస సర్వమిదం విభాసి. స్వయం ప్రకాశమానమైన ఉజ్వల జ్యోతియే ఆత్మ. జ్యోతి అయిన మహావిష్ణువుకు నమస్కారము. ఓం సురుచయే నమః. సుశబ్దమునకు శుభప్రదమని, రుచి అనగా కోరికని అర్థము. పరమాత్మ సంకల్పము చేతనే ఈ విశ్వము సృష్టింపబడినది. ఈ విశ్వము పరమాత్మ గొప్పదనమునకు నిదర్శనము. శుభ సంకల్పముతో ఈ విశ్వ సృష్టికి కారణభూతుడగుట చేత సురుచి అని చెప్పబడుచున్నాడు. మరియు సమిష్టి కారణ శరీర భీమాని పరమాత్మ ఈశ్వర అని శృతివాక్యము. అనగా కారణ శరీరమందు వర్తించు పరమాత్మ ఈశ్వరుడనియు ఈ విశ్వము ఈశ్వర సంకల్పమని భావించబడుచున్నది. సురుచియగు మహావిష్ణువుకు నమస్కారము. ఓం హుతభుజే నమః. యజ్ఞయాగములలో వైదిక కర్మలందు అగ్నికి ఆహుతి చేయువానిని స్వీకరించి ఆనందించువాడని అర్థము. యజ్ఞకర్తలు ప్రత్యేకముగా ఒక దేవతను ఉద్దేశించి అగ్నికి ఆహుతి చేసినను సర్వము ప్రత్యేక దైవముగా వ్యక్తమగు శ్రీమన్నారాయణుడికే చెందునని భావము. అందుచే నారాయణుడు ఉతభుగుడని తెలియబడుచున్నాడు. ఉతభుగునకు నమస్కారము. ఓం విభవే నమః. దేశకాలములకు అతీతుడైన సర్వవ్యాపిగా ఉండువాడు పరమాత్మ. ఎట్టి పరిమితులకు కట్టుబడక శాశ్వతముగా నుండు స్వభావము పరమాత్మనిది. అందుచే విభువని పిలువబడుచున్నాడు. విభునికి నమస్కారము. ఓం రవయే నమః. అన్నింటి సారమును గ్రహించువాడని అర్థము. సూర్యుడు తన వేడిచే ఆవిరి పుట్టించి గ్రహించున్నట్లు పరమాత్మ సర్వవస్తువుల సారమును గ్రహించునని భావము. అందుచే రవి అని పిలువబడుచున్నాడు. రవికి నమస్కారము. ఓం విరోచనాయ నమః. అనేక రూపములుగా ప్రకాశించువాడు పరమాత్మ. భక్తులకిష్టమగు రూపమైన వ్యక్తమై వారికి విశేషమైన ఆనందము కలిగించుట చేత విరోచనుడని విష్ణువు పిలువబడుచున్నాడు. మరియు సూర్యచంద్రులగును నక్షత్రములగును ఈ బ్రహ్మాండమైన విశ్వమును ప్రకాశించుట చేత కూడా విరోచనుడని చెప్పబడుచున్నాడు. విరోచనునికి నమస్కారం. ఓం సూర్యాయ నమః. జీవరాశుల సృష్టికి సూర్యుడు మూలము. సూర్యుని వలననే ఈ జీవరాశులన్నీ ఉద్భవించుచున్నవి. ఈ విశ్వముందు సకల జీవరాశులు పెంచి పోషించు సూర్యుడు ప్రత్యక్ష దైవము. అయితే ఈ విశ్వము పరమాత్మ గర్భము నుండి ఆవరింపబడుట చేత పరమాత్మకు గల పెక్కు నామములు సూర్యునికి సన్నిహితముగా నున్నవి. సూర్యమండలమునకు సూర్యుడు కేంద్రముగా ఉన్నట్లు ఈ విశ్వమంతకు పరమాత్మ కేంద్రం. అందుచే పరమాత్మను సూర్యునిగా చెప్పబడుచున్నారు. సూర్యునికి నమస్కారం.
ఓం సవిత్రే నమః. పరమాత్మ సమస్త జీవులను వస్తువులను తన నుండి ఈ విశ్వములోనికి వెలికి తెచ్చువాడని భావము. ప్రజానాం తు ప్రసనవాత్ నవితేతి నిగత్యతే అని ఉపనిషత్ వాక్యము. సూర్యునిగా వ్యవహరించు పరమాత్మను సవియదే సవితయని భావించుచున్నారు. సవితునకు నమస్కారం. ఓం రవిలోచనాయ నమః. సూర్యచంద్రుల నేత్రములుగా కలవాడు పరమాత్మ అని భావము. అగ్నిమూర్ధ చక్షుషి చంద్రసూర్య అని ముండకోపనిషత్తు పరమాత్మను వర్ణించుతున్నది. గీత యందు పరమాత్మ విరాట్ స్వరూపమును వర్ణించినప్పుడు సూర్యచంద్రులు పరమాత్మని నేత్రములుగా ఉన్నట్టు చెప్పబడినది. రవిలోచనుడైన మహావిష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.